4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మీరిద్దరే పోవాలి, ఎవరు పోదు.
ఎవరు పోవద్దా?
నా ఫోటో పట్టుకొని ఒక్క మాట చెప్తానా, కట్టే సర్ది కట్టుకొని నాలుగు రాజ్యాలు నవ్వకుండా ముందు తిరిగి కావాల్సిన డబ్బు పిల్లతో అక్కర్లేదు, డబ్బు
మీ చిన్నబాబు తీసుకుపోదు మీరా?
నీ అవ్వ వీని ముఖం చూడాలి మింగిస మూతున్నట్టున్నది లంజ కొడుకు.
క్యాష్ మనీ మనీ గది
ఫోన్ వారారు.
ఓ కొడకమై బాలరాజా, నువ్వు పుట్టక పుట్టక గిట్ట పుట్టినవురా. నువ్వు ఇంత పుట్టకున్నా కొడుక మేము బాధపడపోతూ. వీడు ఏం పుట్టుక పుట్టిండు, మొక్కంగా మొక్కంగా మొక్కలు వానికెందుకు లేవా మొక్కలు?
ఇగో డబ్బు క్యాష్ ఏది డబ్బు మనీ క్యాష్.
అరే
అరే ఎవరుకున్నా పైసలు డబ్బు మనీ ఏరుకోరు మీకే.
ఏరుకోరా ఏరుకోరా
అరే మంత్రి
రే మంత్రి, అరే ఇప్పుడు మంత్రి రారా, డబ్బు మనీ క్యాష్.
లంజ కొడుక, డబ్బు గిట్ట వారెత్తా లక్ష్యం కాదురా.
అవి నిజం పైసలు కాదురా.
అగో వీళ్ళు ఎత్తుకపోతారు, లంగలు పోపారు. కావాల్సిన డబ్బు
మనకి ఇచ్చిన ఒకటి మురికాల వాళ్ళ పడ్డది.
నాయన మీరే పోవాలి.
సరే కొడుక.
పోతుంది అట్లా కూర్చోయ్యా.
అయ్యో కొడుకమై బాలరాజా, ఇంత డబ్బు ఇంత డబ్బా అని కొడుక నువ్వు విర్రవీగుతున్నావు. సరే కొడుక, ఏం చేయాలవ్వా?
అబ్బాయి చూసి ఇస్తారా?
ఆగో కొడుకుంది
అంతే అంతే.
మేము ఓ తీరుగున్నాం, వాడు గిట్లెందుకు పుట్టిండో, వాడు ఏ దేవునికి మొక్కుతో పుట్టిండో.
నోట్లు డబ్బు నాయన పోరే, పిల్లలు ఎక్కర్లేదు, లెక్క పెట్టినాక రావాలి.
బామా వెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తలు కట్టెకు సతీ ఎదుకున్నారు. భుజబంగరాదు కాంతమని దేవి ఇద్దరు పుణ్య దంపతులేనమ్మా బయలుదేరమ్మా. అగో ఇద్దరు భార్య భర్తలు కట్టెకు సర్దేసుకున్నారు. ఒక్క కొడుకును అంటే ముగుదాడి లేని ఎద్దయిపాయన. అందుకే అంటారు ఇప్పటికప్పటికి ధనవంతుడికి గుణవంతుడు పుట్టరు, గుణవంతుడికి దరిద్రుడు పుడతాడు. ఇంత తెలివి కల్లోనికి ఇంత అహంకారం కొడుకు పుట్టినని అగో తనలోన తన తనలోన తను కుమిలిపోతాను. అందుకే అంటారు కన్నోడు కరువు వేయంగా కొన్నోడు కోసిపోగులేయంగా కన్న కొడుకే కన్నోళ్లను హింస పెట్టంగా సూపిది గవాయుండరు. అగో రావే బామా కాంతమని ఏ ఊరికన్నా వెళ్ళిపోదామా అని. అరే నిమ్మ పూసి నిమ్మగాసను మదానో నావయారి, నిమ్మ పూసి నిమ్మగాసన మదానో నావయారి, నిమ్మ ఎవరి కాయో మదానో నావయారి.
పైన వయ్య పక్షి పాలయ మదానో నావయారి. ఇక దామబూజు దామయాతన మదనో నావయారి. దామబూజు దామయాతన మదనో నావయారి. రామ పనులు ఎవరి పాలయో మదనో నావయారి. ఇక పైన వయ్య పక్షి పాలయ మదనో నావయారి. మదనో నావయారి మదనో నావయారి. ఎంత ఊదు చింతగాతన మదనో నావయారి. చింతపండు ఎవరి పాలయ్య మదనో నావయారి. పైన వయ్య పక్షి పాలయ్య మదనో నావయారి. ఇక భార్య యోగ భర్తలైతరా మదనో నావయారి. ఉత్తరము గుల్ల కూడా దక్షిణం ధనియాల కూడా తూర్పు డుల్లాని నగరం పరమటి బల్లాని దేశమైన వత్తంటే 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 ఇద్దరు పుణ్య దంపతులు.
డీలు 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 డీలమ్మ నాగులా కళ్ళు మనాలేదాగా జల్ల నాగులా. డీలు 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 డీలమ్మ నాగులా. భార్య భర్తలు భార్య భర్తలు డీలమ్మ నాగులా ఏడవతారమ్మ జల్ల నాగులా. నువ్వురుగా నేనురుగా జోడుతుందరా కొడుక, నువ్వురుగా నేనురుగా జోడుతుందరా కొడుకు. ఎర్ర ఎర్రాని పూలు ఎర్ర మందార పూలు, ఎర్ర ఎర్రాని పూలు ఎర్ర మందార కొడుకు అయినా పులిసేసింగ్ ఉన్నట్టున్నది. నిలో నిలో నీలాసు అప్పదని సోకు నిలో నిలో నీలాసు నిలో నిలో నీలాసు అబ్బవల సోకే నిలో నిలో నీలాసు. రొట్టి గాడి కోడి పిల్ల కోది కొద్దు నూరు వండేది వాయిల తినేది ఎనమకొండ ఉండే దుర్గపల్లె. రొట్టి గాడి కోడి పిల్ల కోసేది కొద్దు నూరు వండేది వాయిల తినేది ఎనమకొండ ఉండే దుర్గపల్లె. పక్కపడి పల్లె. నిలో నిలో నీలాసు అబ్బలని సోకే నిలో నిలో నీలాసు. అల్లుడు వచ్చిండని 5 రూపాయలు పట్టుకొని తాటికల్లు నిన్ను పోతే పీసు లేదా
నీలా నీలా
ఆనాడు ఇద్దరు భార్య భర్తలు వచ్చేయడం వల్ల చిన్న శివారి పల్లెలు చూసిల్లాట.
తీగలు
చిన్న శివారి పల్లె కలలార చూసి, అయ్యా
చివరి పల్లె
ఓ
మీరేనా రాజులు?
చూసారా?
దండము దండము రాజులారో రాము హరి దండము లేసుడవయ్యా రాజులు. వీళ్ళ మర్యాద మంచిగున్నట్టున్నది చూడాలి మరి. మర్యాద అయ్యో అన్నమైన మొత్తం
మన మోకాన మొత్తం దుబ్బ కొట్లాడతాను. వీళ్ళ ముఖాలు చూస్తే తినకున్న తిన్నంత నిమ్మలం అనిపిస్తాను.
ఏ సూపర్ ఉన్నాయి.
అదే కాలమైన రాజ్యం అన్నాడు మరి.
తను తను అంటే నమ్మకాలు.
కాలమైన రాజ్యం అటు మన జమ్మికుంట అవతల మొక్కన కాలు ఏరియా
నీ అవ్వ వర్లు మొత్తం డెలివరీకున్నాయి ఇప్పుడు. ఇక్కడ వర్లు మొత్తం డెలివరీకున్నాయి. ఇక్కడ మన దగ్గర నాట్లే కాలే,
అరే బాబు, వాడు
నాటకాలే.
ఇటు మొత్తం ఫోటోకి వచ్చినాయి.
కిరణేస్తే నీళ్ళు అందం ఉండే వాళ్ళ ముఖం, మా ముఖం మంచి లేదురా బాబు.
ఆగే నిన్ను మందలిస్తేనే ఆగే.
అయితే
అదే బాబు
అయితే అయ్యా
అయ్యా
ఏ ఆయా నీ పడి
అయ్యా మరి నమో నమస్కారం అయ్యా.
అరే
కానీ ఒక మాట, నమస్కారానికి నమస్కారం.
నమస్కారానికి మరి నమస్కారం.
కానీ ఒక మాటనయ్యా, మీ ఊరెక్కడ, మీ రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, మర్యాదను ఎప్పుడైనా ఇచ్చిపుచ్చుకోవాలయ్యా.
పాల ప్యాకెట్లు వచ్చింది వెళ్ళాక ఓ 2 ప్యాకెట్లు ఎక్కువ వేసుకో.
అయ్యా
అయ్యా
మర్యాద అంటే గిట్లుండాలి.
అవునయ్యా,
ఎక్కడి పోయినా మంచిలు ఇచ్చిన లేడు, మాట్లాడిన లేడు.
మాట మర్యాద ముఖ్యమయ్యా. ఎందుకంటే మర్యాద ముఖ్యం అమ్మా.
అడుగు.
అయ్యా వాళ్ళు ఎవరయ్యా?
కానీ మాట మరి ఇట్లా ఉండాలి.
కానీ
రాగానే మంచిగా కూర్చున్న కుర్చీ చేసిలు కూర్చోవాలి కుర్చీ. అరే అబ్బు, కానీ భర్త విలువగా కాపాడాలి. భర్త అంటే కొడుకు ఉండాలి, భార్య అంటే అబ్బో నీ అటు ఉండాలి.
ఏనో
నువ్వు ఇటు కూర్చోండి,
నా పెళ్ళం తెలియగలదు, విలువ కాపాడుతాను.
హీరో కాబడుతుంది.
కాపాడాలి. మరి 10 మందిలో ఇంటికి రాక ఎట్టున్నా మంచిదే, 10 మందిలో విలువ కాపాడటం తెలుగు.
కాపాడిందే ఆడిది. అమ్మా నేను తెలిసి తెలవకాడ కూర్చుంటే నాకు ఇటు కూర్చోమయ్యా అని ఇటు కూర్చోమంటాను.
పాడుకోవడం అర్థం కాదా?
ఆగరాదే ఓయ్యా మాది.
నువ్వు ఎటో ఆడ కూర్చోవాలి, ఇబ్బంది పోతుంది.
అరే నీకేందే ఆగరాదే.
అయ్యా మొదలు నీళ్ళతో మర్యాద అన్నారు.
ఆగు
ఫస్ట్ నీళ్ళు తాగి నాకు ఎండపోయే వాళ్ళు ఎండలో పడేస్తారు. కానీ మాట మర్యాద కన్నా నీళ్ళ ముఖ్యం.
నీళ్ళు బా
నీళ్ళు అయ్యా, నీళ్ళు అయినాక తనతో మాట
ఆగాగు ఓయ్యా తాగకు ఇప్పుడే.
ఎందుకే
ఆ ఫిల్టర్ నీళ్ళు కదా అడుగు ఉత్తరాదా?
ఎందుకు ఉత్తేజ చూర్రయా?
నీ అవ్వ ఏదో వాడు పాపం అని కూసో అని కుర్చేసిండు, దూపాయి అత్తాలని మంచిలు ఇచ్చిండు. అది ఫిల్టర్ నీళ్ళు కాదు, ఫిల్టర్ నీళ్ళు ఏమంటే ఇస్తారా?
ఓ మన గురించి వీళ్ళకి తెలియదు కావచ్చు.
ఎందుకు ఏం చేస్తారు?
ఎందుకు
మీ ఇంటికాడ ఫిల్టర్ నీళ్ళు కార్చి వడబోర్చుకొని తాగుతాం మేము.
ఏంది
అబ్బో దీని అందానికి
ఫిల్టర్ నీళ్ళు కార్చి వడబోసుకొని తాగుతాం.
మొన్న ఏ నీళ్ళు లేకపోతే పొలం నీళ్ళు తాగింది.
నీ అవ్వ దీని కేసీఆర్ నల్లే సక్కలేదు కానీ ఫిల్టర్ నీళ్ళట కార్చి వడబోడుకొని తాగుతుందట.
బ్లీచింగ్ పౌడర్ వేసి పెడతాను నేను.
నీ అవ్వ అందుకే అంటారు ఇంటికాడ ఎన్ని ఉన్నాయంటే ఇద్దరు ఇరుస కంపెనీ ఉన్నాయి అన్నట్టున్నది. సరే
శంపు ఎన్ని దిక్కులు ఎత్తేసి సొట్టు పోయింది బాగా.
అది
ఏం చేద్దాం, ఇది వెనక విషయం కానీ ఇట్లా పెట్టిగా
అది ముసలావది,
తాగినావా?
తాగినా అయ్యా ఓకే, నీ మర్యాద నచ్చింది.
ముసలావది సేమ్ అది.
అవదేనా
కానీ మాది ఏ ఊరో కాదయ్యా,
అయ్యా ఇంత కేవురయ్యా
పిల్లకచ్చిన
మాది పుష్పంగ నగరం. నా పేరు పుష్పంగరాజు.
అమరు
అయ్యా
అయ్యమ్మ
మున్నా నేమిస్
my
బా అరే అయ్యం
అంటే నేను చెప్తలేనా?
చెరసగం అనుకున్నా.
ఏ ఇవ్వరు దాకా నువ్వు చెప్పినట్టు నా అమ్మ పిల్లిని పొడిచినట్టు పొడతా
మైనే అద్దు అద్దు 10 మందిలో అద్దు, 10 మందిలో ప్రేమగా ఉండాలి.
అంటే మగోని విలువదిస్తావా?
తీసిందా నేను?
పొద్దాక నాటేవేనా ఏందయ్యా, నేను పొద్దాక పోయిపోయి వస్తాను, 1500 తెస్తానా, అవతల మంచం తెచ్చి మూలకే అంట లాడలు. పెత్తనం ఏద్దా ఆడదానికి? బరబరి కాదే పెద్దవాడిది.
బరబర బరబర బరబర.
ఏందయ్యా రేకుల కింద ఉన్నది మంచం, ఏం చేస్తానయ్యా, మంచం తెచ్చింటే అంటది.
ఏమ్మా మా సార్ కానీ ఆకిలుడు అంటుంది, 1500
నవ్వు వాళ్ళు తెలుస్తూనే నవ్వుతారు వాళ్ళు.
పెత్తనం ఎట్లా పోతారు కదా
ఉట్టిగా మరి ఆకిలుడు అంటుంది. ఏమైనా ఓపిక ఉండాలి.
నీ అబ్బ దీనికి బాగా ఎక్కువ బాగా పెత్తనం ఇచ్చిన అనుకో నన్ను సాగనీయదు. ఏ అమ్మా నేను మొగోని, నీ మాట్లాడతా కుయ్యం అన్నావు అనుకో పిల్లిలో పడిచిన కొడతా.
అవునయ్యా నువ్వు మగవానివి, నేను ఆడవాన్ని.
సురేషు ఏందనుకుంటా ఇట్లా భయపడియాలి.
నేను భర్తను, నువ్వు భార్య.
అయ్యా ఇట్లా నా పేరు
అయ్యా నీ పేరే పేరు తండ్రి?
పుష్పంగా మారు.
పుష్పంగరాజు.
ఆహా తమ్ముడు ఆహా
My name is Kanthamani.
ఆగది నన్ను ఆగది చెప్తుంది కానీ
తల్లి కాంతమణి.
ఓ
ఆగుతలేదా పెద్ద మనిషి అయిలనా?
అయ్యా మీరు ఎటు పోతారయ్యా?
ఈడికే
మేము పిల్లకచ్చినామయ్యా.
అంటే కోడి పిల్ల అనయ్యా.
చూసుకో.
కోడి పిల్ల కావాలంటే ఇప్పుడు వస్తాడే?
ఎప్పుడు రావాలి?
పొద్దుగానే లేకుండా పొద్దుగాలను సైకిల్ కోసుకుంటూ గంప కట్టుకొని కోలు నాయలా కోలు అది అప్పుడు రావాలి.
వీణయ్యా అదే బిజినెస్ చేస్తాడు.
ఈ పాడిలో కోళ్ళు దొరుకుతాయా?
ఓయ్యా మా డాడీ వచ్చిన లేదు తరపు కోసం
కోళ్ళు కాదయ్యా, పిల్ల కావనయ్యా, పిల్ల గొర్రె పిల్ల.
అరే పిల్ల అంటే గొర్రె పిల్ల కావాలంటే గొర్రె పిల్ల కావాలంటే గొర్రెల మందకాడికి పోతే దొరుకుతాయి.
అయినా చెప్పరాదానికి అయ్యా
మేక పిల్ల కావాలన్నా అడిగి పోతే దొరుకుతాయి. కుర్రల మందకాడికి కుర్రల
అరే గట్ల కాదయ్యా, పెళ్లి కూతురు మగవ అంటే ఒక అమ్మాయి కావన్నయ్యా, అబ్బాయి వాళ్ళు.
అంటే మీరు అబ్బాయి వాళ్ళు. కానీ నేను కూడా అనుకున్నానయ్యా, నాకు ఎదిగిన బిడ్డ ఎందుకంటే మీ సొంత కూడా ఒక్కటైంది, అవసరం కూడా ఒక్కటైంది.
సంబంధానికి వచ్చావు
అంతేనా?
అంటే నేను అనుకోవడం ఒక్కటైంది, తమరు అచ్చడు ఒక్కటైంది, కానీ చేత అర్థం లేని బతుకు
కానీ చేతుల ఒక్కటైంది.
తమ్ముడు, నువ్వు బాధపడుతున్నావు?
వ్యర్థం. కానీ ఒక మాటనయ్యా, మరి కొడుకు
కొడుకు నా కొడుకు అయాం మున్నా గబ్బర్ సింగ్ బాహుబలి.
అయ్యా
ఏందనుకుంటా గబ్బర్ సింగ్ సింహాద్రి బాహుబలి 3 కొడుకు మైపాల్ రాజ్. ఏందయ్యా ఒక్క కొడుకు మైపాల్ రాజ్.
మీ కొడుకు పేరు అరే Mahipala Maharaju కొడుకు పేరు.
ఆగో ఏందనుకుంటాను యోగి
సరేనయ్యా
యోగి అయితే
ఏందనుకుంటాను?
సరేనా, నాకు ఎదిగిన బిడ్డ ఉన్నది, మేము కూడా పెళ్లి చేస్తాం అనుకున్నా, మీరు వచ్చారు అంతే కదా.
వచ్చినాం. అవు
మనం మాట బ్రాహ్మణులు తీసుకొచ్చి లగ్గం కూడా వేసుకొని మనం మాట్లాడుకో.
లగ్గం కోటి కానీ మాట మర్యాద మొదలే ఉండాలి.
ఆహా
పోళ్ళ రద్దు అయితే పొడుగుతా రద్ది.
అవును బేటా,
మేము మగ పిల్లలం పిల్లగాళ్ళం కదా, నువ్వు ఆడపిల్ల తన్నివి కదా, మా కట్న కానుకలో ఏదో అడుగు.
అంతే. మొదలు కట్న
నువ్వు చెప్తావని చెప్పనే
నేను విలువ నీ విలువ నీ మీదకెళ్ళి నడుస్తా. నేను ఏదున్నా నీ మీదకే నడుస్తా.
అంతే కదా.
ఎందుకు 10 మందిలో లొల్లి పెట్టుకుంటే పలసదనం అవుతాం. ఏదున్నా ఇంటికి పోయినాకనే.
ఓయ్యా అల్గానే చీప్ అండ్ బెస్ట్ ఓసి కోటర్ ఏం లేదు,
అయ్యో
7 కోట్లు
7 కోట్లు ఎత్తు బంగారం
ఎత్తు బంగారం అంటే
అబ్బో
అంతే.
బెల్లం ముట్టాలు
ఏమున్నదా
నాకు
సమ్మక్క తీర్థం వచ్చేప్పుడు బెల్లం ముట్టాల పేరు కూడా ఎత్తు బంగారం అంటారు. ఆ ఎత్తు బంగారం అంటే ఎందుకు బాధపడతారా? సమ్మక్క జాతర వచ్చేప్పుడు ఎత్తు బంగారం కూడా పట్టుకొస్తాం.
ఓ బొచ్చన్నదంటావు.
7 కోట్లు అంటే గరం కోట్లు.
వచ్చాడు బంగారం 7 కోట్ల కోట్ల అంటే నాకు
7 కోట్లు అంటే గరం
7 కాదు 14 కోట్లు ఉన్నాయా?
14 కోట్లు ఇచ్చినే మా ఇల్లు కనబడతలేదా?
ఏం గరం కోట్లు
అంతేనా?
అగో మా బంగ్లా కనబడుతుంది.
నీ అవ్వా కానీ అందుకే అంటారు ఇల్లు కట్టిన వాళ్ళ ఇంట్లో పైసలు ఉంటాయా?
పడి
వాడు ఇల్లు కడితే అప్పాయే, వాడు ఇల్లు కడితే వాడి చేతిలో పైసలు లేకుంటే ఆడి అప్పు తెచ్చే ఉన్న పైసలు నడిచే. గిసోటి గుడిసెల్లో ఉంటాయి పైసలు. సూరుపొన్న ముల్య కట్టి పెడతారు ముసలోళ్ళు. గుడిసెల్లే డబ్బు ఎక్కువ ఉంటది.
అవు
ఇల్లు కట్టిన దగ్గర ఏముండే వాడు అప్పులపాలే.
అంతే.
కాబట్టి నిజంగానే కావచ్చు. నేనే సిరిమంతునంటే నాకన్నా సిరిమంతు నాకు ఎప్పుడు దొరుకుతాడు?
ఏ 14 కోట్లు ఇచ్చుడే.
కలపడు కలపడు కలపడు
ఇచ్చినా కదా.
కానీ బావా వస్తే బావా కలబొట్టు కలబొట్టు తాగుదాం ఇద్దరా.
ఓ ఆయో కలపడు
కళ్ళ ఇక కాయం అయినాక కళ్ళు ఓడే అంతేనా?
ఇక మాట్లాడితే 14 కోట్లు ఇచ్చలేనే చలిపెట్టినప్పుడు వేసుకుంటే అయిపోయా గవే కోట్లు.
ఓ ఆగాదు, నాకు అనుమానం వస్తుంది వీళ్ళ ముచ్చట్లుంటే.
ఏందా
గట్ల కాదయ్యా, 7 ఓ పటేలు ఇట్లా అయ్యారా?
ఏ ఇంకా నాలుగే ఇస్తాం, ఇంకా నాలుగే ఇస్తాం.
7 కోట్లు అంటే ఏమనుకున్నా అయ్యా?
ఏ కోట్లు?
గవ్వే గరం కోట్లు.
ఓ
గరం కోట్లు, గరం కోట్లు
ఏడు కాకుండా 7 3 వేల 10 ఇస్తాం.
అంతే.
గరం కోట్ల ఎత్తు బంగారం అంటే
ఎత్తు బంగారం అంటే సమ్మక్క బెల్లం.
ఎత్తు బెల్లం, సమ్మక్క బెల్లం.
నేను అనుకున్నా వీళ్ళ వైపు చూసినప్పుడే ఆయన చెప్పినప్పుడే అనుకున్నా. ఓయ్యా 7 కోట్లు అంటే గరం కోట్లు కాదు, క్యాష్ మనీ 7 కోట్ల రూపాయలు.
ఓ మరి
ఎత్తు బంగారం అంటే సమ్మక్క బెల్లం కాదు, గిట్లాంటి గోల్డ్ బంగారం.
గోల్డ్.
నా కొడుకెత్తు బంగారం అంటే గిట్లాంటి గోల్డ్ కావాలి.
అంటే అలాంటి
మీకు ఎందరు కొడుకు?
అవా నీకెంతమంది కొడుకులు?
ఓ
కొడుకులు
ఒక్కడే కొడుకు, ఏక్ నిరంజన్.
ఏక ఒక్కడే
ఒక్కడే కొడుకు.
చూడంగా చూడంగా అయింది కానీ
7 కోట్ల రూపాయలు ఎత్తు బంగారం కావాలి.
అవు
ఒక్కడే కొడుకా?
ఒక్కడే
ఎవరు లేరుగా.
ఏందనుకుంటాను మాస్,
బలి
మాస్
ఏందనుకుంటాను మున్న. అరే ఏందయ్యా నా కొడుకు? దేశ ముదురు.
దేశముదురు బలిమిటికి ఒక్కడే పుట్టాడు.
ఏక్ నిరంజన్. అరే ఒక్కడే కొడుకు ఏక్.
ఎట్లా తీరా
అరే ఆడ గేట్ పెట్టాపరాడా.
అయ్యా ఎన్నులు మోస్తారు వస్తారు మీరు?
ఎందుకయ్యా 7 కోట్ల రూపాయలు ఎత్తు బంగారం?
ఎందుకురా అవసరం ఇప్పుడు?
ఎత్తు బంగారం
గింతే మేము కోరింది, ఎక్కువ ఏం లేదు కట్నం.
మా సొంటలు పేదలు అంటే మీ సొంటలకు ఎత్తిస్తాం మేము.
అంతేనా?
బ్రాహ్మణ
కొడుకు.
ఎందుకన్నారు లంచ కొడుకు నీ పిల్లతో పని లేదు.
ఇట్లారా
కావాల్సిన నీ
ఇలా అంజక ఫిల్టర్ నీళ్ళు వస్తాయా నీకు?
ఈ తండ్రి పిల్ల నీ పిల్ల నడు అటే అది మళ్ళీ రాకురు నీ
అగో
ఏదో లంచ కొడుకు.
మళ్ళీ ఇట్లా వచ్చారటు. అక్కన్న మంచిగా చెల్లన్న మంచిగా పెళ్ళం అన్నాం అనుకో
అరే ఇట్లారా ఇట్లారా చూసుకుందాం.
నీ గాంధీ కూడా ఇక్కడ లేదు.
అరే పాయకాన్ని రూలేసి 18 రోజులు ఇస్తా లంచ కొడుకు నేను.
పాయకన్నా
ఆ పాయకాన్ని లేచి 18 రోజులు
దూరం అవుతారు చెప్పు. ఇప్పుడు వాళ్ళు కొడతామని అత్త భర్తలు కొడతారా అంటారా?
అరే ఊళ్ళోకి నీ పిల్లని చూసే రానిస్తారు, నిన్ను చూసి కాదు.
ఇప్పుడు మాకు ఉన్నది కాబట్టి, మాకు ఆస్తి ఉన్నది కాబట్టి, మా కొడుకు ఒక్క కొడుకు కాబట్టి మేము అడుగుతాను. నీకు సాధన అయితే చేయాలి. లేకపోతే ఎవడే వాడాలి కొడుకు
అంటే అరే
అంజయ్య నుండి మాట్లాడదాం ఇంకా.
అంటే మీ పిల్లతో పని మీకు కావాల్సింది మీకు డబ్బు బంగారం కావన్నా.
బంగారం
అరే అందుకోరా కట్టి అందుకోరా అందుకో
అందుకో చెప్ప అందుకోది.
చెప్పులు చీపుర్లు.
ఒక్క కొడుకు అంటే నానాయన అయ్యో మాయే రాతరా ఏ భగవంతుడా, అమ్మ అది నారాయణుడా నారాయణ, అయ్యో మందన్న మాటలకు అవ్వలేరా, ఇక నా భర్త గిట్లా ఏ నారాయణో, నా భర్త రదిగే గిట్లా ఇడే అమ్మా కాదు బాధపడకు. ఎందుకు మనకు ఇక సరే అయ్యో కొడుకు అన్నాడు, కొడుకు కాబట్టి మందికి ఇట్లా వాడి దుఃఖిట్లా కాకు మన రాత ఎట్టుండే గట్ట అయితే సరే అనుకోని ఆనాడి దొరబారి భర్తలు చిలకల మొక్కలు చిన్న కూర్చోనా ఒకనాడు ఒక వాళ్ళ ముఖం వేసిల్లో ఓరా.
గట్లయితుంది.
అందుకే నా భర్త విలువ రాజు అంటే రాజు లెక్కన ఉండాలి అనుకోని గలగలగలగల కన్నీరు తీసుకుంటా భార్య భర్తలు ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళిపోదాము. కరుణ దూడు మారామ కళ్యాణ రామ
కోదండ
అయ్యో శివనను చూపించినవయ్యా సీతను మనము ఆడినవయ్యా, నువ్వు శివనను చూపించినవయ్యా సీతను మనము ఆడినవయ్యా, తండ్రి మాటకై రామ కళ్యాణ రామ, అయ్యో పరమజాల ఏరనవయ్యా కోదండ రామ.
అయ్యో మాయలేడుగై రామ అయ్యా నువ్వు మోస పోతీవయ్యా కోదండ రామ. అయ్యో లంకకు వారి కట్టినవయ్యా రామని బ్రహ్మను చంపినవయ్యా. నువ్వు లంకకు వారి కట్టినవయ్యా రామని బ్రహ్మను చంపినవయ్యా. అరడే సాగరి మాటకు రామ కళ్యాణ రామ. అయ్యో ఆయన అగ్గిన నడిపినవయ్యా కోదండ రామ.
అలలా
ఆ కరుణ చూడు మా రామ కళ్యాణ.
రామ కోపమాన పైన నీకు కోదండ రామ. అలలా కోపమాన పైన నీకు కోదండ రామ.
అయ్యో తిలకలాంటి మోగమైన చిన్న కూడా పుచ్చుకున్నారా. అయ్యో అంశలాంటి మోగమైన వాళ్ళు మోగం వేసుకున్నారా. ఎర్రటి ఎండల కుర్రని సన్నం గడప కన్నం లేదు, కంటికి సుఖం లేపాయేనా. అయ్యా కడప కన్నం లేకపాయే, కంటికి నిద్ర లేకపాయే. ఏ మనిషికైనా అన్నమేనున్న దినము సవరే సగ్గదనము. అన్నము లేకపోతే గోదురు, బట్ట లేకపోతే బాంచలేపు, సమర లేకపోతే సన్నాసి రూపన్నరారా. వాళ్ళు ఎర్రాటి ఎండలోన కొరలోగా సన్నమైతారా. మీద మిన్ను ఇట్ల కళ్ళు మాట మర్యాద మంచిగున్న కాడ పిల్ల చక్కదనం లేదు, పిల్ల మంచిగున్న కాడ మాట మర్యాద మంచిగా లేపాయన. భగవంతా ఒక్క కొడుకును కంటే మన ఏమి రాతలాయే. పుట్టరాదు ఒక కొడుకు, ఎత్తరాదు ఇప్పటికప్పటికన్నారు. ఒక కొడుకు ఉంటే అయినా లంగే కావచ్చు, అయినా దొంగే కావచ్చు, అయినా మంచివాడు కావచ్చు. అయ్యా కోటి పూయాలు చేసి ఒక్క కొడుకును నేను కంటినా. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముళ్ళ కాదు, ఒక దివసం కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక గీర బండి ఏనా నడవోదన్నదట. అలనాడు వాళ్ళు వచ్చే వాళ్ళు ఎర్రటి ఎండల కొరణ సన్నవత దుమ్ములు కొట్టి దూపలు కావంగా వాళ్ళు వచ్చేడు వాళ్ళ ఆరు కమ్మలు ఏడు గంటల గుడిసారా.
పొలగంగి నగరం ఏరుకున్నారు.
రాను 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 ఇద్దరు భార్య భర్తలు ఏ ఊరికి వేనా ఏ పల్లెకు వేనా ఏం కొడుకును కన్నరయ్యా, మీరే కన్నరా ఇలాంటి కొడుకును? దేశం మీద ఎవడన్నా కన్నడా? ఉన్న ఇలా వరుసలను వాళ్ళ లోకములు లేని ఇలా వరుసలు అడితే అయ్య మెత్తుతాడు, యావ మెత్తుతుంది. ఇంత డబ్బు ఇంత ధనము నీకెవడిస్తాడు? నలుగురు బిడ్డల కంటే ఆడి పిల్లల కన్నోని బాధ మొగోళ్ళ కన్నోనికి తెలియదు. అయ్యా ఒక్క కొడుకును కానీ గింత డబ్బు అడుగుతాను, నలుగురు బిడ్డల కన్నోని గతి ఏం కావాలి? ఎల్లు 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 అని నిలబడ్డ కాడ నీళ్లు తల్లుతారు. ఎవరు మాట్లాడరు, ఎవరు మందరి ఎరు తిరగంగా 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 అశకాంతులై రాను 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 భార్య భర్తలు పొలగంగి నగరం వచ్చిల్లు. ఊరు బందుకెళ్ళి పోతుంటే ఆరు కమ్మలు ఏడు వెండలు గుడిసె కనబడ్డది. అన్నం మీది పురుగులు నీళ్ళ మీది జీవుడం. ఒకవేళ ఈ నీళ్లు తాగి మన ప్రాణం రక్షణకర్త చేసుకుంది. బామా కాంతమన దేవి నాదా ఇక నేను నడవలేనయ్యా అని అద్దవరపు దూరంలా బిడ్డ చూసిన వాగో మరి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఏ మనిషి మానవుడైనా అగో అన్నానికి అరగడి యావతులుగా నీళ్లకు నిమిషం బతకడు మనిషి. అంత దూరాన భార్య కూసుంటే బామా కాంతమన దేవి నువ్వెందుకే భయపడేది? అగో ఆ గుడిసె కాడి పోయి నీకు మంచిళ్ళు తెస్తా బామా, ఈ మంచిళ్ళు తాగి ఏ ఊరు కన్నా పోయి మన కొడుకు దగ్గ అమ్మాయి దొరుకుతున్న మాట్లాడదాం, లేకపోతే మనం పోతంటే పోతంటే ఏదన్నా బాయిల పడి మన పానం తీసుకుందాం. పుట్టరాదు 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 కన్నుల్ల పేరమ్మిన కొడుకులు. దబా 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 ఈ పుష్పంగరాజు గుడిసె కాడికి వచ్చిండు. మరి అయ్యా గుడిసెలు ఎవరు బాపని పిలిచినప్పుడు గుడిసెలు ఉన్నాడు రాదు పొలగంగి రాదు. వాళ్ళు గొప్పగా బతికిన వాళ్ళే, కానీ సంసారం ఎప్పుడు శాశ్వతం కాదు. మరి ఆ బిడ్డ ఎప్పుడు జన్మించిందో ఆ బిడ్డ పుట్టంగానే మరి ఎంతైనా తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, కడదామంటే వాళ్ళకు వస్త్రం దొరుకుతలేదు. లేకడి సంభవించి అగో వాళ్ళు ఎంతైనా ఓ పూట గడుచుడే వాళ్ళకు గండమైతుంది. మరి అప్పుడు ఇద్దరు అనుకున్నారు, మరి కాంతమని
అదే పని పోయిందో
పొన్నమదే
ఓ
ఉన్నావే ఉన్నావే
కాదు.
ఓ ఉండపోతే పనివేనా
ఏం చేస్తాను?
అరే ఇప్పుడు పండదిలం కదా.
అన్నదిలవా? అయ్యో ఓ వస్తానక్కండి.
ఇగరా ఇగరా.
గల్లున్నా గల్లున్నా బయలెల్లే కాబాలా,
గల్లున్నా గల్లున్నా గల్లులే కావాలా,
గల్లున్నా గల్లున్నా బయలెల్లే కాబాలా,
గల్లున్నా గల్లున్నా గల్లులే కావాలా,
అది కాదు నడవన్నా, అది కాదు.
వాడి కిందరో పూసిన తంగేడి,
ఉన్న మనకింద పుదీనా సంగేలా,
బాలా పూసిన తంగేడు
ఇది నడవ పెడితే.
పుదీనా సంగేలా, ఉన్న వెన్నెల, ఆగండా చదువులే, హరిత పురుగాలే, పార్వత.
నాకు వెన్నీల ఆనంద ఉన్నావా బామా పొన్నమదేవి ముందు కట్టాలి.
ముందు కట్టాలి.